నమస్తే, welcome to dot news. Anil Kumar Yadav AP రాజకీయాల్లో ఈ పేరు సుపరిచితం. దూకుడైన స్వభావం, ప్రత్యర్థిపై తన శైలిలో పంచులు వేసే వ్యక్తి, ప్రజా సమస్యలపై గట్టిగా గళం విప్పే వ్యక్తి. అది అసెంబ్లీ అయినా, వైసీపీ మీటింగ్ అయినా, మరేదైనా ప్రజా సమస్యలపై గట్టిగా తన మార్కు వినిపిస్తూ ఉంటారు. ఈ లక్షణాలే ఆయనకు ప్రమోషన్ వచ్చేలా చేశాయి. నెల్లూరు ఎమ్మెల్యేగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. జగన్ నిర్ణయంతో అనిల్ కుమార్ యాదవ్లో మరింత జోష్ పెరిగినట్లు తెలుస్తోంది. ప్రజా సమస్యలపై పోరాటం చేసే వారికి పార్టీలో గుర్తింపు ఉంటుందని, అందుకు ఈ ప్రకటనే ఉదాహరణ అని అనిల్ కుమార్ వర్గీయులు చెబుతున్నారు. ఎమ్మెల్యేగా anil kumar yadav సమర్థత ఏంటో అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు అనిల్ కుమార్ ముందు పెద్ద సవాలుంది. నెల్లూరు అసెంబ్లీ బరిలో నుంచి నర్సరావుపేట పార్లమెంటు బరిలోకి వెళ్తున్న అనిల్ కుమార్ ఏం చేయబోతున్నారు? అక్కడ ఉన్న పరిస్థితులేంటి? ఆయన ఎలా అధిగమిస్తారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తనపై నమ్మకం ఉంచిన జగన్ను ఎలా సంతృప్తి పరుస్తారోనని అంతా ఎదురు చూస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం దొరకాలంటే పార్లమెంట్ ఎన్నికల వరకు వేచి చూడాల్సిందే. నర్సరావుపేట ఎంపీగా గెలిచి జగన్కు గిఫ్ట్ ఇస్తే అనిల్ కుమార్ మిషన్ క్లోజ్ అయినట్టే. అయితే ఆ పని అనిల్ కుమార్ యాదవ్కు సులువేనా అంటే అవుననే అంటున్నారు వైసీపీ శ్రేణులు. వాక్ చాతుర్యంతో పాటు ప్రజాబలం, ప్రజానేతగా ఉన్న అనిల్ కుమార్కు ఇది అంత పెద్ద పనేం కాదంటున్నారు. ఇకపోతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారనడానికి ఇదే నిదర్శనంగా నిలుస్తుంది. నర్సరావుపేట సీటు బీసీ వర్గానికి ఇచ్చి బీసీలకు పెద్దపీట వేశారు సీఎం జగన్. నర్సరావుపేట పార్లమెంటుకు మాజీ మంత్రి అనిల్ కుమార్ను పేరు ఖరారు చేయడం హర్షించదగ్గ విషయమని బీసీలు ఆనందంతో తమ నియోజకవర్గాల్లో సంబరాలు చేసుకుంటున్నారు. మొత్తానికి అనిల్ ఖచ్చితంగా నరసరావుపేటలో గెలిచి తన అడ్డాగా మార్చుకొని సత్తా చూపిస్తారని వైసీపీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లా రాజకీయాలలో అతి చిన్న వయసులోనే మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి అనిల్ కుమార్. నెల్లూరు రాజకీయాల ప్రస్తావన రాగానే అది వైసీపీ అడ్డాగా చెబుతుంటారు. అలాంటి జిల్లాలో నెల్లూరు సిటీ నియోజకవర్గ ప్రస్తావన రాగానే టక్కున గుర్తొచ్చే నేత సిట్టింగ్ mla Paluboina anil kumar yadav. వైసీపీలో ఫైర్ బ్రాండ్గా అనిల్ కుమార్ యాదవ్కు పేరుంది. పార్టీ అధికారంలో లేకుంటే ఎంతమంది పార్టీ వేడకుండా ఉంటారు అంటే ఖచ్చితంగా చెప్పలేం. కానీ అనిల్ కుమార్ యాదవ్ మాత్రం జగన్మోహన్ రెడ్డికి అత్యంత విశ్వాస పాత్రుడిగా, జగన్ సైనికుడిగా నిలుస్తారన్న పేరుంది. 2014, 2019 ఎన్నికల్లో వరుసగా విజయం సాధించారు. 2019లో మాజీ మంత్రి నారాయణను ఓడించిన అనిల్కు మంత్రి పదవి కూడా దక్కింది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి సీఎం వైఎస్ జగన్ లెక్కలు అర్థం కావడం లేదు. నరసరావుపేటలో లోక్సభ బరిలో అనిల్ కుమార్ను దించారు. అయితే అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు రాజకీయాల్లో ఎప్పుడు రెబల్ గానే రాణించారు. అయితే ఇప్పుడు కొత్తగా నరసరావుపేట టికెట్ ఇవ్వడంతో ఏపీ రాజకీయం మొత్తం అనిల్ చుట్టూనే తిరుగుతుంది. అలా పేరు ప్రకటించారో లేదో అప్పుడే అనిల్ కుమార్ యాదవ్ గ్రౌండ్ లోకి దిగినట్లు తెలుస్తుంది. వరుసగా నేతలను కలుస్తూ సమస్యలు తెలుసుకుంటూ పార్టీని బలపరిచే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇక నరసరావుపేటలో అనిల్ కుమార్ గెలిచి జగన్ కు మంచి పేరు తీసుకురావడం ఖాయమని రాజకీయ విశ్లేషకులతో పాటు వైసీపీ శ్రేణులు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe Dot News.